Praise the lord. సహోదరులు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువు వలె నగును. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదింపబడును. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. భయమును బట్టి యాకోబు తాను విన్న దానిని చూచిన దానిని గ్రహింపలేక ఆత్మీయముగా గ్రుడ్డివాడాయెను. దేవుని ఉద్దేశములు తాను గ్రహించలేనప్పటికీ తన పట్లనున్న దేవుని ఉద్దేశములు మారలేదు. మన హృదయములో భయమున్నంత వరకు దేవుడు మనకు చూపించు దానిని గ్రహించలేము. సాతాను ఎల్లప్పుడూ మన హృదయములలో అన్ని విధములైన భయములను పుట్టించును. ఈ భయములు దేవుని ఏర్పాట్లను గ్రహించకుండా మనలను అడ్డగించును. దేవుని ఉద్దేశములను గ్రహించుటకు గాను యాకోబు అనేక కఠినమైన పాఠములు నేర్చుకొనవలసి వచ్చును. తన భయమును బట్టి విడిపింపబడుటకు ఇరవై సంవత్సరములు పట్టెను. ఈ భయము నుండి పూర్తిగా మనలను విడిపించుటకు అన్నిటినీ బోధించు పరిశుద్ధాత్మను మనము కలిగి ఉన్నాము. దేవుని ఇంటిని గూర్చిన దైవిక జ్ఞానము ద్వారా మనము పొందు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదములను గ్రహించగలము. ఆయన సంఘములోను సంఘము ద్వారా మాత్రమే దేవుడు తన ఆశీర్వాదములను ఇతరులకు ఇవ్వగలడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.